పాలమూరు విశ్వవిద్యాలయం అనుబంధ కళాశాల అయిన ఎన్టీఆర్ ప్రభుత్వ మహిళా డిగ్రీ కళాశాలకి యూజీసీ స్వయం ప్రతిపత్తి హోదా ప్రకటించింది. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు నుంచి ఐదేళ్ల పాటు ఎన్టీఆర్ డిగ్రీ కళాశాల అటానమస్ కళాశాలగా కొనసాగనుంది. స్వయం ప్రతిపత్తి హోదాతో కళాశాల దశ దిశ మారనుంది. కొత్త కోర్సులు, స్వతహాగా పరీక్షల నిర్వహణ, సిలబస్లో మార్పులు సహా పరిశోధనలు, సదస్సుల నిర్వహణకి విస్తృత అవకాశాలు దక్కనున్నాయి. యూజీసీ నుంచి వచ్చే నిధులు పెరగడంతో పాటు కళాశాలలో చదివే విద్యార్థులకు పూర్తయిన డిగ్రీలకు జాతీయ స్థాయిలో మంచి గుర్తింపు రానుంది.
మహబూబ్ నగర్లోని ఎన్టీఆర్ ప్రభుత్వ మహిళా డిగ్రీ కళాశాలకు స్వయం ప్రతిపత్తి హోదా దక్కింది. ఈ మేరకు యూజీసీ అనుమతి మంజూరు చేసింది. ఈ విద్యా సంవత్సరం నుంచి ఐదేళ్ల పాటు అటానమస్ కళాశాలగా ఎన్టీఆర్ డిగ్రీ కళాశాల కొనసాగనుంది. ఉమ్మడి పాలమూరు జిల్లాలో మహబూబ్ నగర్లోని ఎంవీఎస్ డిగ్రీ కాలేజీకి మాత్రమే ఇప్పటి వరకు అటానమస్ హోదా ఉంది. యూజీసీ అనుమతిలో స్వయం ప్రతిపత్తి హోదాని పొందిన రెండో ప్రభుత్వ డిగ్రీ కళాశాలగా ఎన్టీఆర్ మహిళా డిగ్రీ కళాశాల స్థానాన్ని దక్కించుకుంది. ఆ హోదాతో కాలేజీకి, అందులో చదివే విద్యార్థులకు అనేక ప్రయోజనాలు దక్కనున్నాయి. స్వయం ప్రతిపత్తి పొందిన కళాశాల ఇరవై శాతం మేర సిలబస్ లో మార్పులు చేసుకోవచ్చు. యూజీసీ ద్వారా అందే నిధులతో ప్రయోగశాలలు బలోపేతం చేయవచ్చు. ఆ అవకాశాలను వినియోగించుకుని మరింత అభివృద్ధి చేస్తామని కళాశాల యాజమాన్యం చెబుతోంది.
మామూలు కళాశాలలో పరీక్షల నిర్వహణ మరియు నిర్ణయాలు తీసుకోవడంలో జాప్యం కలగొచ్చు. అటానమస్ కళాశాలలో సపరేట్ బోర్డ్ ఆఫ్ స్టడీస్ అనేవి ఉంటాయి. అందులో వ్యాపారవేత్తలు, సామాజికవేత్తలు మరియు వివిధ రంగాల్లో నిష్ణాతులైనటువంటి వ్యక్తులను మెంబర్స్గా తీసుకోవడం ద్వారా సిలబస్లో మార్పులు ఏ విధంగా తీసుకోవచ్చు అనేది వాళ్ళ సలహాలను తీసుకొని సిలబస్ మార్పు చేస్తూ ఎప్పటికప్పుడు ఆధునీకరించిన సిలబస్ను మనం అమల్లోకి తీసుకురావచ్చు. విద్యార్థులకు ముఖ్యంగా ఒక అటానమస్ కళాశాలలో చదవడం ద్వారా ఒక ప్రత్యేకమైనటువంటి గుర్తింపు ఉంటుంది. ఈ అటానమస్ స్టేటస్ అనేది జాతీయ స్థాయిలో గుర్తింపు ఉన్నటువంటిది. అంటే కళాశాలకు జాతీయ స్థాయిలో, అంతర్జాతీయ స్థాయిలో గుర్తింపు వచ్చినప్పుడు విద్యార్థి పొందే సర్టిఫికేట్ నాణ్యమైనది, గుణాత్మకమైనటువంటిది, ఒక స్టేటస్ ఉన్న కళాశాలలో చదివినట్టుగా వాళ్ళు పొందే అవకాశం ఉంది.
పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో స్థాపించిన ఈ కళాశాల అంచెలంచెలుగా ఎదిగింది. ప్రస్తుతం ఆ కళాశాలలో రెండు వేల తొమ్మిది వందల అరవై మూడు మంది విద్యార్థులు చదువుతుండగా నలభై తొమ్మిది అండర్ గ్రాడ్యుయేట్ కోర్సులు అందుబాటులో ఉన్నాయి. పీజీలో ఒక కోర్సు మాత్రమే ఉండగా ఈ విద్యా సంవత్సరం నుంచి మరో మూడు కోర్సులు ప్రవేశపెట్టనున్నారు. సుమారు ఎనభై ఒక్క మంది బోధనా సిబ్బంది పనిచేస్తూ ఉండగా అందులో పీహెచ్డీలు చేసిన వాళ్లు, ప్రస్తుతం చేస్తున్న వారు అధికంగా ఉన్నారు. పాలమూరు విశ్వవిద్యాలయానికి అనుబంధంగా ఉన్న కళాశాల కేవలం ఆ సిలబస్ మాత్రమే కాకుండా ఆన్లైన్ సర్టిఫికేట్ కోర్సులు, వివిధ సంస్థలతో ఒప్పందాలు కుదుర్చుకుని పరిశోధనలు, సదస్సులు నిర్వహిస్తోంది. గతేడాది ఐదు సదస్సులు, ఎనిమిది కార్యశాలలు నిర్వహించారు. సుమారు నలభై రెండు సంస్థలతో కళాశాల ఒప్పందాలు చేసుకుంది.
మొత్తం నలభై తొమ్మిది డిగ్రీ కోర్సులను అందజేస్తున్నాం విద్యార్థులకు. ఈ కళాశాలలో మా కళాశాలలో ఎనభై ఒక్క మంది టీచింగ్ స్టాఫ్ అధ్యాపకులు ఉన్నారు. మూక్స్, స్వయం లాంటి ఆన్లైన్ కోర్సులని కూడా ఈ కళాశాల కోర్సులలో చేర్చడం జరిగింది. గత విద్యా సంవత్సరంలో గమనించినట్లయితే ఐదు నేషనల్ జాతీయ స్థాయి సదస్సులు, నేషనల్ సెమినార్స్ని నిర్వహించడం జరిగింది. ఎనిమిది వర్క్షాప్లను నిర్వహించాము. ఎనభై ఏడు మంది విద్యార్థినులకు జాబ్ డ్రైవ్ ప్లేస్మెంట్స్ ద్వారా వివిధ ఉద్యోగాలు లభించడం కళాశాల ద్వారా, టీఎస్కేసీ ద్వారా లభించడం జరిగింది.
కళాశాలలో ప్రయోగశాలలు, automated library, digital library, gym, virtual class room, పదహారు ప్రయోగశాలలు, వైఫై సహా అనేక వసతులు ఏర్పాటయ్యాయి. రెండు వేల ఇరవై ఒకటి న్యాక్ బి గ్రేడ్ గుర్తింపు పొందిన ఈ కళాశాలకు రెండు వేల ఇరవై మూడులో గ్రీన్ ఎనర్జీ ఎన్విరాన్మెంట్ ఆడిట్లో ఏ గ్రేడ్ కళాశాలకు దక్కింది. అటానమస్ హోదా వల్ల విద్యా ప్రమాణాలు మరింత మెరుగుపడనున్నాయని సిబ్బంది సంతోషం వ్యక్తం చేస్తున్నారు.
పీరియాడికల్ జర్నల్స్ కానీ, రీసెర్చ్ జర్నల్స్ కానీ ఇలాంటివి ఎక్కువగా సమకూర్చుకోవడం ద్వారా మాది రీసెర్చ్ ఓరియంటెడ్ లైబ్రరీని ఏర్పాటు చేసుకోవడంతో పాటు ఆటోమేటెడ్ లైబ్రరీ మరియు Sol two point two two point zero మొదలగు సాఫ్ట్వేర్స్ని ఇన్స్టాల్ చేసుకోవడం ద్వారా కూడా విద్యార్థినులు మరియు ఉపాధ్యాయులు కూడా, అధ్యాపకులు కూడా ఎక్కడున్నా కూడా వాళ్ళు ఆన్లైన్ ద్వారా లైబ్రరీని విజిట్ చేసుకొని వాళ్ళకి కావాల్సినటువంటి జర్నల్స్ కానీ, బుక్స్ కానీ, రెఫరెన్సెస్ కానీ ఏదైనా సరే వాళ్ళు సెర్చ్ చేసుకొని లైబ్రరీని యూజ్ చేసుకునేటువంటి అవకాశం కూడా ఉంటుంది.
సిలబస్ డిజైనింగ్ కానీ, అదేవిధంగా సర్టిఫికేట్ కోర్సులు కానీ ఇవన్నీ కూడా మా మేమే తయారు చేసుకోగలుగుతాం అనేది ఇప్పుడు వింటుంటే మాకే ఆనందంగా ఉంది. ఇంకా పరిశ్రమలతో సంబంధాలు కానీ, ఈ యొక్క పరిశ్రమలతో మాకు దగ్గర ఉన్న పరిశ్రమలు వీటన్నిటి కూడా వెళ్ళి వాళ్ళకి కావాల్సినటువంటి సంబంధాలను పెంచుకొని ఇంకా వాళ్ళను ఒక పోటీ పరీక్షలు అంటే ఇప్పుడు ఈ యొక్క ప్రస్తుతం ఉన్న పోటీ ప్రపంచంలో ఎక్కువగా ఈ ప్రపంచంలో ఉన్నటువంటి ఈ ప్రపంచ తగ్గ మెరుగైన విద్యను అందించాలనే ఉద్దేశంతోన మేము ఈ యొక్క అటానమస్ స్టేటస్ లభించడం కూడా మాకు ఆనందంగా ఉంది.
డిజిటల్ లైబ్రరీ కూడా ఇక్కడ మేము మెయింటైన్ చేస్తున్నాం with high speed internet, fourteen systems available. వాళ్ళకి సపరేట్ స్పేస్ కూడా ప్రొవైడ్ చేసినాం పిల్లలకి. The most used section in the library is digital library. పిల్లలు ఆల్మోస్ట్ ఎవ్రీడే రెండు నుంచి మూడు వందల మంది పిల్లలు దాన్ని యూజ్ చేస్తున్నారు. నిజంగా అది ఎప్పుడు కూడా ఇరవై త్రూఅవుట్ the college timings ఎప్పుడు ఫుల్ బిజీగా ఉంటుంది అది.
యూజీసీకి సమర్పించిన ప్రతిపాదనల మేరకు అటానమస్ హోదా దక్కించుకున్న ఎన్టీఆర్ ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో రానున్న విద్యా సంవత్సరంలో మరిన్ని కొత్త వసతులు అందుబాటులోకి రానున్నాయి. కొత్త కోర్సులొస్తే ప్రవేశాలు పెరుగుతాయి. పరిశోధనా కేంద్రం, విజ్ఞాన నైపుణ్య అభివృద్ధి కేంద్రం, వసతి గృహాలు, అదనపు తరగతి గదులు, బోధన, బోధనేతర సిబ్బందిలో అదనపు పోస్టులు మంజూరు కానున్నాయి. యూజీసీ అనుమతి రావడం ఎంతో ఆనందంగా ఉందని విద్యార్థినులు చెబుతున్నారు.
ప్రతి ఒక్క స్టాఫ్ అందరూ చాలా సపోర్టివ్గా ఉంటారు. మాకు ప్రతి ప్రోగ్రాంలో ఏం కండక్ట్ చేసినా సరే వాళ్ళు పార్టిసిపేట్ చేయమని ఎంకరేజ్ చేస్తుంటారు. ఇక్కడ స్పోర్ట్స్ నుంచి కూడా చాలామంది నేషనల్ లెవెల్స్కి వెళ్ళి ఇంటర్నేషనల్ లెవెల్స్కి దాకా పోయే వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. So I feel very happy.
ప్రతి ఈవెంట్ని ఎంతో ప్రాపర్గా చేయడం జరుగుతుంది. ప్రతి ప్రోగ్రామ్ మాకు ఎంతగానో ఉపయోగపడుతుంది. ఇక్కడ sports and gym and available అన్ని కోర్సెస్లో మేము మంచి ప్రావీణ్యత సాధించగలమని సార్, ఇక్కడ ఉండే అన్ని కోర్సులలో మాకు ఏ సర్టిఫికేట్ వస్తుందో స్టేట్లో ప్రతి ఎక్కడ వెళ్ళినా దానికి ఎంతగానో వాల్యుబుల్ ఉంటుంది.
నా పేరు అఖిల, నేను బీకామ్ ఫైనల్ ఇయర్ చదువుతున్నా. ఎగ్జామ్ పేపర్స్ అయినా యూనివర్సిటీ నుంచి వస్తుంది. ఇక్కడ ఆటోనమస్ రావడం వల్ల ఇక్కడనే క్వశ్చన్ పేపర్ తయారవుతుంది. ప్యాటర్న్ కూడా చేంజ్ కావచ్చు. చాలా కోర్సెస్ ఉన్నాయి, అందరూ మంచిగా చెప్తారు. So best college best college అంటే ఎన్టీఆర్ కాలేజ్.
पहले हम लोग दूसरी जगह पे जाके एग्ज़ाम्स लिखते थे, अब हमारे कॉलेज में ही हमारे सर ये लोग है ना, इधर ही हमारे इम्तिहान कंडक्ट करेंगे, जिससे हमारे रिजल्ट में भी बहुत से तरक्की होने की अंदेशा है और इसीलिए मैं बहुत बहुत दिल से शुक्रिया अदा करती हूँ सर।
ఐదేళ్ల స్వయం ప్రతిపత్తి హోదా గడువు ముగిసే మూడు నెలల ముందే దరఖాస్తు చేసుకుంటే యూజీసీ హోదాను పొడిగించే అవకాశం ఉంది. ఈలోపు యూజీసీ విధించిన నియమ నిబంధనలను తప్పనిసరిగా అమలు చేయాల్సి ఉంటుంది.